హుస్నాబాద్ పట్టణం రోజు రోజుకు అభివృద్ధి దిశగా పయనిస్తుంటే వేగంతో నిర్మాణాలకు కూడా జరుగుతున్నాయి. అయితే చాలా వార్డులలో దాదాపు ఘన సెంటీమీటరు రోడ్ను సైతం ఆక్రమించుకుని షెడ్ బ్యాక్ జరగకుండా నిర్మాణాలు చేపడుతున్నారు. పురపాలక సంఘం అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న పాపాన పోలేదు. అయితే పురపాలక సంఘం నియమ నిబంధనల ప్రకారం రోడ్డుపై సెట్ బ్యాక్ ఇంటి నిర్మాణం చేసుకోవాలి. కానీ పట్టణంలో చాలా చోట్ల రోడ్డుపైనే నిర్మాణాలు చేపడుతున్నారు. రోడ్డుపైన దానికి సంబంధించిన మెట్లను నిర్మించడం జరుగుతుంది. అయితే వివరాల్లోకి వెళితే పట్టణంలోని ఏడో వార్డులో దాదాపు చాలా బహుళ అంతస్తుల నిర్మాణాలు జరుగుతున్నాయి. అయితే ఇంటి నిర్మాణదారులు పురపాలక సంఘం రూల్స్ పాటించకుండా ఇష్టం వచ్చిన రీతిలో నిర్మాణాలు చేపడుతున్నారు. అనుకోని విధంగా ఓ బాధితుడు అనగా ఏడో వార్డు చెందిన ముపాల్ తన సొంత స్థలంకి అనుకుని ఉన్న గోడ మీదుగా అక్రమ నిర్మాణం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఈ నిర్మాణం వల్ల తమ ఆస్తికి భద్రతా సమస్యలు తలెత్తే అవకాశం ఉందని, ఇది నిబంధనలకు విరుద్ధంగా జరుగుతుందని ఆయన తన యొక్క గోడును విలేకరులకు వెళ్లబోసుకున్నాడు. పురపాలక సంఘం అధికారులు ఇకనైనా స్పందించి హుస్నాబాద్ పట్టణంలో అక్రమ నిర్మాణాల నివారణ చర్యలు చేపట్టి ఘన సెంటీమీటరు రోడ్ల యొక్క కొలతలను సరిచేసి సెట్ బ్యాక్ జరిపి ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని హుస్నాబాద్ పట్టణ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు. అక్రమ నిర్మాణాల వలన హుస్నాబాద్ ప్రాంత ప్రజల ఆస్తులకు భద్రతకు రక్షణ లేకుండా పోతుందని, కాబట్టి తొందరగా అక్రమ నిర్మాణాలపై చర్యలు చేపట్టి హుస్నాబాద్ పట్టణ అక్రమ నిర్మాణాల బారి నుండి రక్షించవలసిందిగా హుస్నాబాద్ ప్రాంత ప్రజలు కోరుకోవడం జరుగుతుంది. అయితే ఈ అక్రమ నిర్మాణాలపై పురపాలక సంఘం అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో, అక్రమ నిర్మాణాల యజమానుదారులపై ఏ విధమైన చర్యలు అధికారులు తీసుకుంటారు వేచి చూద్దాం.